మున్సిపల్ కమిషనర్ల భారీ బదిలీలు, పోస్టింగ్లు. సీఎంఓ ఫిర్యాదుల విభాగానికి కృష్ణారావు.
స్పూన్తో పెడతాను, స్పూన్ పెడతాను, స్పూన్తో పెడతాను, స్పూన్
సిడిఎంఏలో రిపోర్ట్ చేయాల్సిందిగా ఇద్దరికి ఆదేశాలు.
స్పూన్ తెస్తాను.
పురపాలక శాఖలో రాష్ట్ర స్థాయిలో బదిలీలు చోటు చేసుకున్నాయి.
చేయి కడుక్కొని స్పూన్ తెస్తాను.
మున్సిపల్ కమిషనర్లతో పాటు పలువురు కార్యాలయ అధికారులు, సిబ్బందిని బదిలీ చేస్తూ ఉత్తర్వులు అయితే వచ్చినాయి అన్నమాట.
చెయ్యా నువ్వు నోరు చేతులు స్పూన్ స్పూన్
అయితే మనం చూసుకుంటే అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్న grade 1 municipal commissioner Hindupuram assistant కమిషనర్గా అక్కడ బదిలీ అయ్యారు.
అద్దు అద్దు అద్దస్తావు.
రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏఈగా ఇక్కడ ఏఓగా పనిచేస్తున్న grade 2 municipal commissioner D Pavani Chintalapudi నగర పంచాయతీ కమిషనర్గా బాధ్యతలు అయితే తప్పించారన్నమాట. అదనపు అంటే బాధ్యతలు. నెక్స్ట్ ప్రస్తుతం పనిచేస్తున్న ఏఎం వెంకటేశ్వర్లు బదిలీ అయ్యారు. జగ్గయ్యపేట శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ఏ రాంబాబు చింతలపూడి నగరం పంచాయతీ కమిషనర్గా నియమితులయ్యారు.
తలకాయ పెట్టనా?
అమలాపురంలో రెవెన్యూ ఆఫీసర్ కేటగిరీ 3 కింద పనిచేస్తున్న ఏ తారకనాథ్కు నెల్లిమర్ల నగర పంచాయతీ కమిషనర్గా నియమించారు.
తలకెట్టనా? తలకి తలకు లోపల లోపల
పోస్టింగ్ కోసం నిరీక్షిస్తున్న grade 2 municipal commissioner SJV Raju Palakonda నగర పంచాయతీ కమిషనర్గా, టిటి
కొంచెం అట్లా పెడతానా? తలకెట్టనా? ఏ వదిలే.
రత్నకుమార్ను greater Visakhapatnam municipal corporation UCD project అధికారిగా పోస్టింగ్ కల్పించారు. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్న సతీష్ కుమార్ పెనుగొండ నగర పంచాయతీ కమిషనర్గా బదిలీ కాగా, పోస్టింగ్ కోసం నిరీక్షిస్తున్న CH Devasena Ongole urban development authority కార్యదర్శిగా, Nagina Sultana Eluru urban development authority ఏఓగా బదిలీ అయ్యారు.
క్యాబేజీ cabbage మరి గడ్డ గడ్డి పెడతా, గడ్డి పెడతా. గడ్డి
ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఏఓగా పనిచేస్తున్న grade 2 municipal commissioner DTV కృష్ణారావును డిప్యూటేషన్ మీద ముఖ్యమంత్రి కార్యాలయం ఆఫీస్కి అయితే ఫిర్యాదు విభాగం అదనపు బాధ్యతల్లో పాటు సాలూరు మున్సిపాలిటీ కమిషనర్గా పోస్టింగ్ కల్పించారు.
అయిపోయింది.
ప్రస్తుతం సాలూరు మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్న సిహెచ్ సత్యనారాయణ సిడిఎంఏ కార్యాలయంలో రిపోర్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు అయితే వచ్చాయి. కాగా కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా పనిచేస్తున్న ఎస్ మనోహర్ కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపల్ కమిషనర్గా, అక్కడ ప్రస్తుతం పనిచేస్తున్న B Srinivasarao Guntur commissioner municipal corporation సెక్రటరీగా
అలాంటి కూడా చెయ్య. అమ్మ ఆవు ఏలు ఏరా చెప్పు.
పోస్టులు అయితే పనిచేస్తున్నట్లయితే శ్రీనివాసరావును అయితే మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ సహాయ కమిషనర్గా నియమించారు.
ఈ చెప్పు. ఈ చెప్పు. ఈ
చిత్తూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కార్యదర్శిగా పనిచేస్తున్న ఎం రాంబాబును కడప కార్పొరేషన్ డిప్యూటీ కమిషనర్గా, కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో సూపరింటెండెంట్గా పనిచేస్తున్న కేఎస్ఎల్ రెడ్డి పొదిలి కమిషనర్గా.
ఈ ఈగా ఈగా
సో ఈ విధంగా మనం చూసుకుంటే చాలామందిని అయితే ఇలా చేయడం అయితే జరిగిందనమాట.
ఉడత ఊల
సో ఇన్ని రాత్రి రాత్రి రావడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊ.